మీకు? లేకపోతే మినిస్టర్ గారు చెప్పిండ్రా? ఇన్ఛార్జ్ మంత్రి చెప్పిండా? ఎవరు ఆదేశం లేకుండా పార్టీని జాగిరి కాదు, పార్టీ ప్రజల పార్టీది. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడి 9.5 సంవత్సరాల నియంతృత్వ పాలన చేసిన ఆ పార్టీని చీల్చి చెండాడి రాజ్యాధికారానికి వచ్చిన పార్టీది. పేదల పక్షాన నిలబడ్డ పార్టీ, సంస్థలను కాపాడిన పార్టీ, సంస్థలను నిలబెట్టిన పార్టీ. అటువంటి సంస్థను మీరు ఇలా దారదత్తం ఎవడో ప్రతిపక్ష పార్టీకి దారదత్తం చేసే క్రమంలో మీరు చేస్తున్న లాలుస్తనం బంద్ కావాలని హెచ్చరిస్తా ఉన్నాను నేను. అదేవిధంగా చైర్మన్లకు మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు తెలుసు, వరుస సంఖ్య కూడా తెలుసు. దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి నిండా గెలిపిస్తే తప్పకుండా మీ అందరూ నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మీకు సన్మానం చేపించే బాధ్యత కూడా నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసిసి అధ్యక్షుడు, చైర్మన్ వీరు చేస్తున్న లపక పనులకు మీరు తావు ఇవ్వద్దని నేను మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పవిత్రమైన పార్టీ, 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఈ పార్టీని ఇవాళ మీరు ఈయన్నే బొందపెడదానికి ప్రయత్నం చేస్తున్నారా? నా నియోజకవర్గానికి పొత్తు పెట్టుకునే దమ్ము ఎవడిచ్చి, అవకాశం ఎవడిచ్చి నీకు? ఇది రేపు ఇంకోటి పరిణామాలు ఏమైనా జరిగితే అడుగు పెట్టిన కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇక్కడే కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీకు బుద్ధి చెప్పే సమయం కూడా వస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉండి, కాంగ్రెస్ డీసీ అధ్యక్షులు ఉండి, కాంగ్రెస్ తరఫున చైర్మన్ అయి, కాంగ్రెస్ తరఫున విప్ అయి, మీరొక్క నియోజకవర్గానికి మొత్తం మూడు పదవులు మీకున్నాయి. దాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలి తప్ప కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ విషయం నేను ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులకు అందరు కూడా నేను విన్నవిస్తాను. ఎందుకంటే ఇది ఏ సమాజం కూడా క్షమించరానిది. నీకు ఏం తక్కువైందని ఇలా బీఆర్ఎస్తో మీరు పొత్తు పెట్టుకో, ఏ లూటి మాపు లెక్కల కోసం బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు మీరు? అందుకోసమనే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈడ బీఆర్ఎస్ కనుక పొరపాటు అటు ఇటు అయిందనుకో, కాంగ్రెస్ పార్టీ నష్టం జరిగే క్రమంలో ఎమ్మడే దీని మీద పార్టీ పరంగా చర్య తీసుకోవాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ మీనాక్షి నటరాజన్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది చరిత్రహీనమైన సంఘటన ఇది. ఎందుకంటే ఈనా తీనా రాజకీయాలు చేయకూడదు. మీకు దమ్ముంటే అవతలకి వెళ్ళి చేయండి. పార్టీలో ఉండి పార్టీ గొంతు ఈ విధమైన ద్రోహ చర్యలు పాల్పడొద్దని హెచ్చరిస్తా ఉన్నాను నేను. మీకు నా నియోజకవర్గాన్ని పొత్తు పెట్టుకునే దమ్ము మీకు ఎవడిచ్చిండు? అవకాశం ఎవడిచ్చింది మీకు? అధికారం ఎక్కడిది మీకు? పాల సంఘానికి మేము నష్టం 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 ఎప్పుడైతే జరుగుతుందో మీరు రాజీనామా చేసి పక్కెళ్ళండి, రాజీనామా చేసి పక్కెళ్ళండి. దీనికోసం ఎందుకు వెంపర్లాడుతుర్రు? ఎందుకు పాకులాడుతూ ఉన్నారు? అందుకోసమనే నన్ను, నా నియోజకవర్గాన్ని లెక్క చేయకుండా మీరు చేసే తతంగం, పార్టీని లెక్క చేయకుండా, ముఖ్యమంత్రి ఆదేశం లేకుండా, పిసిసి అధ్యక్షుల ఆదేశం లేకుండా ఇవన్నీ మీరు చేస్తే చరిత్రలో మీరు ద్రోహులుగా, కాంగ్రెస్ పార్టీ ద్రోహులుగా మిగిలిపోతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అందుకోసమనే రేపు జరగబోయే క్యాంపులో ఉన్న చైర్మన్ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. నేను మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డ ఆ ముగ్గురిని గెలిపించాలని నేను శిరస్సు వంచి మీకు మనవి చేస్తా ఉన్నాను నేను. Thank you.